DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో వడ్లూరి వాసు జనతాదళ్ సెక్యులర్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ సంఘ నాయకులతో చర్చించి వారితో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వడ్లూరి వాసు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఈ రోజు నీవు ఉన్నావు, కేంద్ర హోంశాఖ పదవి పొందాలంటే అది అంబేద్కర్ భిక్ష వలనే అని మర్చిపోయావు. రాజ్యాంగం రచించిన దేవుని రాజ్యసభలో అవమానపరుస్తూ వ్యంగ్యంగా మాట్లాడితే ఊరుకోం, ఇతనిని పదవి నుండి బర్తరఫ్ చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్బీఎం రాష్ట్ర working president Koduri Sammaiah, BC senior నాయకులు సందెల వెంకన్న, మాస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రామ్ సారయ్య, ములుగలూరి కొమరయ్య, సొల్లూరు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మొన్న రాజ్యసభలో మాట్లాడిన విధానాన్ని అంబేద్కర్ను అవమానపరిచే విధంగా పరిస్థితులు ఏమైనప్పటికీ అంబేద్కర్ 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 అని పదే పదే వ్యంగ్యంగా మాట్లాడినందుకు తామందరము కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలో జనతాదళ్ సెక్యులర్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ సంఘాల నాయకులతో కలిసి మాట్లాడడం జరుగుతుంది. అమిత్ షాను వెంటనే కేంద్ర హోంమంత్రి పదవి నుండి రాష్ట్రపతి గారు బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా మేము భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని కోరుతున్నాము. ఈరోజు రాజ్యసభలో మాట్లాడినప్పుడు దేశ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా దేశ ప్రజల ఆరాధ్య దైవం అటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచినటువంటి అమిత్ షా యొక్క ఆలోచన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భారత రాజ్యాంగ నిర్మాతనే ఈరోజు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారంటే భారతదేశ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తారా అని అడుగుతున్నాం. ఈ సందర్భంగా ప్రజా సమస్యలను పక్కకు పెట్టి చట్టసభలకు ఎన్నికైన నాయకులు అది రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రజా సమస్యలను ముందు పెట్టుకొని సమస్యలను పరిష్కరించే దిశగా మాత్రమే ప్రయాణం చేయాలి తప్ప ఇష్టానికి వచ్చినట్టు మాట్లాడడం చట్టసభలకు సభ్యులకు అది సంస్కారం కాదని చెప్పి ఈ సందర్భంగా చట్టసభలకు ఎన్నికైన సభ్యులందరికీ మేము తెలియజేస్తున్నాము. ఈరోజు రాజ్యసభ సాక్షిగా అమిత్ షా మాట్లాడడం ఒక బాధాకరం, ఒక చీకటి రోజుగా మేము అభివర్ణిస్తున్నాము. మేము జనతాదళ్ సెక్యులర్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుండి అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ దేశ ప్రజలు కూడా, వివిధ పార్టీ నాయకులు కూడా తీవ్ర స్థాయిలో ఖండించాల్సిన బాధ్యత ఉంది. ఈ దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే దిశగా బీజేపీ ప్రయాణం చేస్తుంది కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ నాయకులు కూడా తీవ్ర స్థాయిలో ఖండించాల్సిన బాధ్యత ఉంది. ఈ దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే దిశగా బీజేపీ ప్రయాణం చేస్తుంది కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ వెంటనే బర్తరఫ్ చేయాలి అమిత్ షా అని చెప్పి ఈ వేదికగా డిమాండ్ చేస్తున్నాం.